విడవలూరు మండలం చౌకచర్ల గ్రామంలో ఏరువాక పౌర్ణమి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోవూరు MLA వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఏరువాక కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, రైతులు ఘనస్వాగతం పలికారు. అనంతరం రైతు నాయకులు అశోక్ కుమార్ ఎడ్లబండిపై ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ఎక్కి ఏరువాక కార్యక్రమం వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ రైతులకు సాగునీరు అందించడం కోసం ప్రభుత్వం నిధులతో కొంత పంట కాలువలను పూడిక తీసినా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అన్ని పంట కాలువలను, సంవత్సరాల క్రితం తవ్విన కాలువలను కూడా పూడిక తీసి రైతులకు చివరి ఆయుకట్టు వరకు పుష్కలంగా సాగునీరు అందించడం జరిగిందని, రైతులు పండించుకున్న పంటలకు ప్రభుత్వం మద్దతు ధర కల్పించడమే కాకుండా పంట అమ్ముకున్న రైతులకు 24 గంటల్లో నగదు చెల్లించిన నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతు నాయకులు అశోక్ కుమార్, శ్రీహరిరెడ్డి, కొమ్మిరెడ్డి మురళీరెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, చముకుల శ్రీనివాసులు, అచ్యుతరెడ్డి, సమాధి శ్రీనివాసులు, స్థానిక నాయకులు, రైతులు పాల్గొన్నారు.
నా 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 సైడ్ రానా.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంతంద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయనాభ్య ఆసీదమ్మ. ప్రజామే గోపాయామృత్వా దివసే జదాంజలిష్యమానాంచ అమృతే సత్యే సర్వం మే గోపాయ అగస్య సర్వే రక్షంతు ఆమావాజావ.
ఆమాగంతం పితరం మాతరం చ.
నీకు కనపడుతుందమ్మా, కనపడట్లేదు.
ఓం సతస్య దేవతా.
పైకి ఎంత బాగా ఎంత పెద్ద పెద్ద మనిషి.
మేడం, ఓకే మేడం.
కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వారికి మనస్ఫూర్తిగా మేము స్వాగతం తెలుపుతాం.
కొంచెం వెనకన్నా.
ఈ ఏరువాక అనేది మనం మొట్టమొదటిసారిగా అనాది కాలం నుంచి కూడా మనం వ్యవసాయ కార్యక్రమాలు మొదలు పెట్టుకోవాలంటే మంగళవారం, ఆదివారం ఈ ఏరువాక కార్యక్రమాన్ని మనం సాగిస్తూ ఉంటాం. ఈరోజు ఈ కోవూరు నియోజకవర్గ చరిత్రలో ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా, యువకుల కార్యక్రమాలు తీసుకున్నా, శ్రామికుల కార్యక్రమాలు తీసుకున్నా, రైతుల కార్యక్రమాలు తీసుకున్నా, పారిశ్రామికీకరణకి ఈరోజు ఎంతో ఉత్సాహాన్ని ప్రజలందరికీ కలగజేస్తున్న మన ప్రియతమ ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా నేను కోరుకుంటున్నాను. వారికి ఇక్కడికి వచ్చి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్.
పౌర్ణమి అంటే ఒక విధంగా చెప్పాలంటే రైతుల తొలి పండుగకి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, అధికారులకి, అదేవిధంగా బీజేపీ నాయకులకి, జన సైనికులకి, చౌకచర్ల ప్రజలకి, డీసీలకి, రైతులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాగరికత ఎంత పెరిగినా కూడా నాగలి పట్టందే రైతు లేడు అని చెప్పేది మనమందరము అనుకుంటుంటాం. ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా కావడం, ఎంతో 1,50,000 ఎకరాలు సాగులో ఉండడం, రైతులందరూ సుభిక్షంగా ఉండాలి అని చెప్పి జరుపుకునే ఈ పండుగకి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఆ పండుగకి మన రైతన్నలతో అందరితో కలిసి ఇక్కడ పాల్గొనడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమము, అభివృద్ధి సమపాళుల్లో తీసుకెళ్తున్నారు అనే దానికి నిదర్శనంగా మొట్టమొదట పంట పోయినసారి మనకు వచ్చినప్పుడు ప్రతి రైతు కళ్ళల్లో ఆనందం చూడడం జరిగింది. ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ రైతులందరూ కూడా 24 గంటల్లో గవర్నమెంట్కి వడ్లు కొలుచుకొని అందరికీ అత్యధిక పంట చేతికి రావడం, వడ్లు కొలవడం, 24 గంటల్లో అమాలీలతో సహా ఎన్నడూ లేని విధంగా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడడం, ఎక్కడ ఏ ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అయినా ఏది ఇబ్బంది అయినా ముఖ్యమంత్రి గారు, మినిస్టర్ గారు అందరూ స్పందించి మన కోవూరు నియోజకవర్గానికి ఎంతో అండగా ఉన్నారు. వాళ్ళందరికీ మా కోవూరు నియోజకవర్గం రైతుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు తిరిగి మళ్ళీ పంటకి తొలి ఏరువాక పౌర్ణమి పండుగగా ఇక్కడికి రావడం జరిగింది. ఈసారి కూడా ప్రతి ఒక్కరు కూడా రైతులు సుభిక్షంగా ఉండాలని, అందరూ బాగా పంటలు పండించుకొని సంతోషంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు తెలిసి అందరికీ పుష్కలంగా నీళ్లున్నాయి ఈసారి. అదేవిధంగా గవర్నమెంట్ కొంత కాలువలు తవ్వితే తక్కినది గవర్నమెంట్ తవ్వలేకపోయిన కాలువలన్నీ మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ తరఫున 20 సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు కూడా తవ్వుకొని రైతులందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరికీ మంచి జరగాలని, ఆ దేవుడు ఈసారి పంట కూడా మనకి పుష్కలంగా ఉండాలని, రైతులందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.